హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుంది, వాళ్ళ ఇద్దరు లైఫ్లో ఏం జరుగుతుంది, అలాగే థర్డ్ పార్టీకి పూర్తిగా మీ పర్సన్ లైఫ్లోంచి వెళ్ళిపోతుందా, మళ్ళీ వాళ్ళు తిరిగి వస్తారా మీ పర్సన్ అనేది మన క్వశ్చన్ అనమాట ఈరోజు. So let start the reading. కానీ రీడింగ్ స్టార్ట్ చేసే ముందు చిన్న Disclaimer అండి. ఎవరో మూర్తి గారంట చాలా నెగిటివ్ కామెంట్ పెడుతున్నారు. అసలు ఈ కార్డ్స్ ఏంటి, ఇవి దాని అర్థాలు ఏంటి ఏమీ తెలియకుండా యూట్యూబ్లోకి వచ్చేసి నువ్వు కార్డులు తీస్తే మేము నమ్మాలా, ముందు నీ జాతకం నువ్వు చూసుకో, తర్వాత నువ్వు యూట్యూబ్లో స్థిరపడదు కానీ అని ఏదేదో తెలుగులో సమాధానం అదే కామెంట్ పెట్టారనమాట. సో ముందుగా మూర్తి గారు, నేను మిమ్మల్ని నేను నా ఛానల్కి రమ్మని చెప్పలేదు, నా వీడియోలు చూడమని మిమ్మల్ని బ్రతిమాలలేదు. సో మీరు మీ హద్దులో ఉంటే మంచిది. సో మీరు అంతగా మీకు తెలియకపోతే నేర్చుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇంగ్లీష్ నేర్చుకోండి, తర్వాత మీరు టారో కోర్స్ అనేది చేయండి, ఆ తర్వాత మీరు తెలుసుకోండి అసలు ఏంటి కార్డ్స్ మీనింగ్స్ ఏంటి. ఇక్కడ నేనేమి మీకు బ్రతిమాలట్లేదు కదా నా రీడింగ్ తీసుకోండి అని చెప్పేసి. సో మీరు మీ లిమిట్లో ఉంటే మంచిది, మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది. సో నాకు ఇలా వార్నింగ్ ఇచ్చారన్నమాట, జాగ్రత్త అని చెప్పి వార్నింగ్ ఇచ్చారనమాట. సో అలాంటి వాళ్ళని వెంటనే రిమూవ్ చేసేస్తాను నా ఛానల్లోని. యాక్చువల్లీ నా ఛానల్ గ్రో అవ్వకపోవడానికి కారణం కూడా ఇదే అనమాట. ఎందుకంటే చాలామందిని నేను ఇది బ్లాక్ చేసేస్తాను ఇలాంటి వాళ్ళని, వల్గర్గా కామెంట్స్ పెట్టేవాళ్ళని, బ్యాడ్గా కామెంట్స్ పెట్టేవాళ్ళని. సో అందుకని నా ఛానల్ గ్రో అవ్వట్లేదు. కానీ నాకు దాని విధ ఏ విధమైన పశ్చాత్తాపం లేదు, ఎందుకంటే నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. నేను ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే నేను పడను. ఓకే, మళ్ళా తనూజ గారు, గెడ్డం బేబీ గారు, సో మీరు లైఫ్ లైవ్ సెషన్లోకి వచ్చినప్పుడు అందరి క్వశ్చన్స్కి సమాధానాలు చెప్పడం అంటే కుదరదండి. ఎవరు ఆ లిస్ట్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళది ముందుగా ఎవరికి వన్ అవర్లో ఎంత మట్టికి నేను ఆన్సర్ చేయగలిగితే అంత ఆన్సర్ చేస్తాను. సో మీరు నిలదీసి నన్ను అడగడం, నువ్వు లైక్ చేసావక్క కానీ నాకు రిప్లై చేయలేదు, ఆన్సర్ చెప్పలేదు అంటే కనుక నేను ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ మీ సర్వెంట్ని అయితే కాదండి. నాకు కూడా నా ఇంట్లో పనులు ఉంటాయి, నాకు వేరే రీడింగ్స్ నా మెంబర్స్కి చేసే రీడింగ్స్ ఉంటాయి, నాకు రకరకాల అదర్ థింగ్స్ కూడా ఉంటాయి. ఓన్లీ మీ లవ్ లైఫ్ కోసమే నేను ఇక్కడ బతకట్లేదు కదా, నాకు చాలా పర్సనల్ పనులు ఉంటాయి. నాకు టైం is money అనమాట. ఎవ్రీ మినిట్ నాకు చాలా వాల్యుబుల్. అందుకనే నేను లైవ్ సెషన్స్కి రావటం మానేశాను, ఎందుకంటే ఇటువంటి కామెంట్స్ ఇటువంటి మాటలు పడాల్సి వస్తుందని చెప్పేసి. మనం ఏదైనా ఒక మంచి చేస్తే కూడా పది మంది వేలెత్తి చూపే వాళ్ళు ఉంటారు. సో దానివల్లనే నేను లైవ్ సెషన్స్కి అనేది రావటం మానేశాను పూర్తిగా ఇట్లాంటి మనుషుల వల్ల. సో మిమ్మల్ని మీకు లైవ్లో మీకు ఆన్సర్ దొరకలేదంటే మీరు ఆగలేకపోను పోతున్నారు లేదంటే తట్టుకోలేకపోతున్నారంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. అంతేగాని నువ్వు నాకు ఆన్సర్ చెప్పు అని నిలదీస్తే నేను చెప్పలేను కదండి. ఓకే, ఇది నా ఉపోద్ఘాతము అయిపోయింది.
బీపీ రైజ్ అయిపోద్ది ఇలాంటి మనుషుల వల్ల, తెలుసా? ఓకే, స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. థర్డ్ పార్టీకి నా వ్యూవర్ యొక్క పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుంది, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది? ఓకే, సో మీరు మీ పర్సన్ని తలుచుకోండి, వాళ్ళ పేరును మూడు సార్లు అనుకోండి, తర్వాత ఈ రీడింగ్ చూడండి, మీకు రెజినేట్ అవుతుంది. మళ్ళీ మీరు ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ఖచ్చితంగా రీడింగ్స్ అనేవి రెజినేట్ అవుతాయి. ముందు నమ్మకం ఉంటేనే టారో రీడింగ్స్ చూడండి, లేదంటే చూడొద్దండి. Okay, let us start the reading. మా వ్యూవర్ యొక్క థర్డ్ పార్టీకి, మా వ్యూవర్ యొక్క పర్సన్కి వాళ్ళ థర్డ్ పార్టీకి ఏం జరుగుతుంది, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ప్రస్తుతానికి? The wheel of fortune, chariot, the devil. Okay, so me person యొక్క రాశులు వచ్చి కర్కాటక రాశి, మకర రాశి, కుంభరాశి, వృషభం, సింహం, వృశ్చికం ఈ రాశులు అయ్యే అవకాశం ఉందండి. ప్లస్ మీ వ్యక్తి ఏంటంటే, వన్ మినిట్, ఇప్పుడు కనిపిస్తున్నాయా? యా. సో మీ వ్యక్తి ఏంటంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఈ థర్డ్ పార్టీతో. ప్రస్తుతానికైతే వాళ్ళు చాలా మంచి దీనిలో ఉన్నారు, అంటే ఏమంటారు, ఎనర్జీలో అయితే ఉన్నారు. సో వాళ్ళు ఖచ్చితంగా బయట తిరగటము, వెకేషన్స్కి వెళ్ళటము, ట్రావెల్ చేయటము, ఇద్దరు కలిసే ఉంటున్నారు. అది ఒకవేళ అది ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్ అయితేను కూడా ఇద్దరు ఆఫీస్ మీటింగ్స్ పేరు చెప్పుకొని ఇద్దరు బయట తిరుగుతూ ఉంటారనమాట. చాలా క్లోజ్గా ఉన్నారు, ట్రావెల్ చేస్తున్నారు. అసలు ఇది వాళ్ళ లక్కీ టైం అని ఫీల్ అవుతున్నారు. ఆ థర్డ్ పార్టీ దొరకడం అనేది మీ పర్సన్ యొక్క అదృష్టం అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ప్లస్ చాలా సెక్షువల్ అట్రాక్షన్ అనమాట, చాలా అబ్సెషను, సెక్షువల్ అట్రాక్షను, అసలు ఒకళ్ళని విడిచి ఒకరు ఉండలేనంత పరిస్థితి. ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ వాళ్ళిద్దరూ ఒకే దగ్గర ఉండాలి, కలిసే ఉండాలి అన్నట్టుగా వాళ్ళు చాలా, అంటే ఒక రకమైన డెవిల్ ఎనర్జీ. డెవిల్ ఎనర్జీ అంటే ఒకరిని వదిలి ఒకరు ఉండలేక ఇంకా దానికోసం రకరకాల మార్గాలు వెతుక్కొని వాళ్ళు ఆ థర్డ్ పార్టీ కూడా ఇంట్లోని ఏదో అబద్ధాలు చెప్పి రావటము, వీళ్ళు కూడా ఇలా అబద్ధాలు చెప్పి వెళ్ళటము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అన్నమాట. సో వాళ్ళైతే ప్రస్తుతానికైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అసలు వాళ్ళకి ఇంక వేరే ప్రపంచం అనేది తెలియట్లేదు, వాళ్ళకి ఓన్లీ ఈ థర్డ్ పార్టీనే వాళ్ళ లైఫ్ అనమాట. అలాగా ఈ థర్డ్ పార్టీతో ఫుల్ ఎంజాయ్లో ఉన్నారు. వాళ్ళ ఎనర్జీ అయితే ఈ విధంగా ఉంది. వాళ్ళిద్దరికీ చాలా డిఫరెన్సెస్ కూడా ఉన్నాయండి. థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ఒక ఏజ్ గ్యాపు, క్యాస్ట్, రిలీజియన్, కలరు, హైటు అన్నీ కూడా చాలా తేడా తేడాలు ఉన్నాయన్నమాట. కానీ వాళ్ళిద్దరూ కలిసే ఉండాలనుకుంటున్నారు. ఇద్దరు ఒకరినొకరు చాలా ఇష్టపడుతున్నారు. ఇది ప్రేమ కాదు, కాకపోతే లస్ట్ అనమాట, ఒక కామం అని చెప్పచ్చు. సో దానివల్ల ఇద్దరు అసలు ఒకరిని వదిలి ఒకరు ఉండలేని పరిస్థితిలో ఉన్నారు. ఇంకా చూద్దాము కార్డ్స్. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ యొక్క పర్సను థర్డ్ పార్టీ లైఫ్లో ఏం జరుగుతుంది? మా వ్యూవర్ యొక్క పర్సను థర్డ్ పార్టీ లైఫ్లో ఏం జరుగుతుంది? దయచేసి మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Ace of Wands, Four of Cups, Two of Swords, the Fool, Five of Cups, bottom of the deck వచ్చేసి the tower. Okay, so వీళ్ళు ఇంత ఎంజాయ్మెంట్, ఇక్కడ నాకు డెవిల్ కార్డ్ వచ్చింది కదా, చాలా అబ్సెషను, ఇద్దరు ఒకరిని వదిలి ఒకరు ఉండలేని పరిస్థితి అనేసి. కానీ ఇక్కడ టవర్ మూమెంట్ వచ్చిందండి. రీసెంట్గా వాళ్ళకి ఒక టవర్ మూమెంట్ వచ్చింది. ఒక టెన్ డేస్ వన్ వీక్ మధ్యలో వాళ్ళిద్దరికీ అంటే పరువు పోవటము, వీళ్ళ విషయాలన్నీ పబ్లిక్గా అందరికీ తెలియటము, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియటము, అలా జరిగి ప్రస్తుతానికి ఒక పాజ్లో ఉన్నారు. దానికోసమనే వీళ్ళిద్దరూ ఏదో ఒక సాకులు చెప్పి ట్రావెల్ చేయటము, దూరంగా వెళ్ళిపోవటము, అలాంటి పనులన్నీ చేస్తున్నారు. కానీ ఆల్రెడీ వాళ్ళ లైఫ్లో ఒక టవర్ మూమెంట్ అనేది వచ్చేసింది. సో వాళ్ళు చాలా ఇప్పుడు అందుకే ఈ డెవిల్ వచ్చిందనమాట. అంటే ఇంకా తట్టుకోలేకపోతున్నారు, ఈ విరహ వేదన అంటారు చూసారా, వీళ్ళిద్దరూ ఒకరినొకరు వదిలి ఉండలేక, మళ్ళా ఎప్పుడు కలుస్తాము, మళ్ళా ఎప్పుడు ఈ కనెక్షన్ అనేది స్టార్ట్ చేస్తాము అన్నట్టుగా చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారనమాట. మీ వ్యక్తి ప్రస్తుతానికి ప్లానింగ్లో ఉన్నారు, ఏం చెయ్యాలి, ఎలాగా ఈ థర్డ్ పార్టీని మళ్ళీ కలవాలి, మళ్ళీ మా ఎలాగ మొదలు పెట్టాలి ఈ కనెక్షన్ అనేది. లేదంటే థర్డ్ పార్టీకి మీ గురించి తెలిసి ఉంటుంది, సో దానివల్ల కూడా ఇద్దరికి మధ్య గొడవ ఉండొచ్చు. సో థర్డ్ పార్టీ మిమ్మల్ని వదిలేయమని చెప్తూ ఉండొచ్చు. సో దానివల్ల కూడా ఒక రకమైన గ్యాప్ అనేది, చిన్న గ్యాప్ కనిపిస్తూ ఉంది. కానీ వాళ్ళకైతే మాత్రము వీళ్ళతో, ఈ థర్డ్ పార్టీతో మళ్ళీ కలవాలి, మళ్ళీ వాళ్ళతో ఎంజాయ్ చేయాలి అనేసి వాళ్ళకి చాలా మిస్సింగ్ ఎనర్జీ అనమాట. ఎందుకంటే ఫైవ్ ఆఫ్ కప్స్ చాలా మిస్సింగ్ ఎనర్జీ. ఇద్దరూ అయితే విడిపోయి ఉన్నారు ప్రస్తుతానికి. అది రీసెంట్గా అనమాట, ఒక వన్ వీక్ టెన్ డేస్లో. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి చాలా కష్టంగా ఉంది, ఇద్దరు ఒకరినొకరు వదిలి ఒకరు ఉండడం అనేది చాలా కష్టంగా ఉందన్నమాట. సో వీళ్ళు ఏంటంటే ఎంతైనా సరే వాళ్ళ ఆలోచనలు తీసి పడేద్దాము, ఇది తప్పు, నేను ఎలా చేయకూడదు అని ఉంటే కూడా మళ్ళీ మళ్ళీ వాళ్ళ ఆలోచనలు అనేవి వాళ్ళ మనసులోకి వస్తూనే ఉన్నాయన్నమాట. వాళ్ళు ఒంటరిగా కూర్చొని ఆలోచించడము, వాళ్ళు ఆ థర్డ్ పార్టీతో గడిపిన క్షణాల గురించి ఆలోచించడము, ప్లస్ వాళ్ళకి మిగతావన్నీ కూడా గుర్తొస్తున్నాయి. అంటే వాళ్ళ లైఫ్లో ఎంతమందితో వీళ్ళు తిరిగారు, ఎన్ని కనెక్షన్స్లో ఉన్నారు, వాళ్ళందరితో ఎలాగ ఎండింగ్ జరిగింది, ఇది కూడా ఆల్మోస్ట్ ఎండింగే, ఇలాంటి వాళ్ళు వస్తారు పోతారు అన్నట్టుగా వాళ్ళు ఒక విర విరక్తిలోని ఒక నిరాశాభావంలో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ టూ ఆఫ్ సోర్డ్స్ ఒక క్రాస్ రోడ్స్లోకి వచ్చేసారు. ఇంక ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయిందా లేదా మళ్ళీ కంటిన్యూ అవుతుందా? మీ పర్సన్కి అయితే కంటిన్యూ చేయాలనే ఉంది, ఈ వ్యక్తితో మళ్ళీ కలవాలి, మళ్ళీ ఆ సెక్షువల్ ఫీలింగ్స్ అన్నీ రావాలి, ఇద్దరూ కలిసి ఉండాలనేసి మీ పర్సన్కి అయితే ఉంది. కానీ ఆ అవతల వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారు, అవతల వ్యక్తి మళ్ళీ ఈ వ్యక్తిని రాణిస్తారా లేదా అనేసి చాలా టెన్షన్ పడుతున్నారు, తర్జన భర్జన పడుతున్నారు. వీళ్ళైతే రెడీగా ఉన్నారు మీ పర్సన్ రిస్క్ తీసుకునేకి. ఏమైతే అయింది, నేను ఆ మనిషితోనే నేను కలిసి ఉంటాను, నాకు ఆ మనిషి కావాలి, మళ్ళీ ఒక న్యూ బిగినింగ్, ఒక ఫ్రెష్ స్టార్ట్ చేస్తాము, నాకు ఇంకెవ్వరూ వద్దు, ఆ థర్డ్ పార్టీనే కావాలి అన్నట్టుగా ఒక రకంగా మొండి పట్టుదల మొండి పట్టుదలలో ఉన్నారనమాట. ప్రస్తుతానికైతే వాళ్ళ కళ్ళు మూసుకుపోయాయని చెప్పొచ్చు. వాళ్ళు చాలా ఒక రకంగా అయితే ఇంకా ఆ వ్యక్తిని వదిలి ఉండలేను అన్నంత బాధ, ఒక గుండె పిండేసినట్టు బా ఇది బెంగ. ఎందుకంటే ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ అనేది వెరీ వెరీ సాడ్ అనమాట. ఇంకా వాళ్ళు ఏంటంటే ఇంకా నా జీవితం అయిపోయింది, ఈ వ్యక్తి లేకుండా నేను ఉండలేను అన్నంత బాధ అనమాట. సరే, ఇంకా చూద్దాము థర్డ్ పార్టీ ఏం ఆలోచిస్తుంది మీ వ్యక్తి గురించి. ఇదంతా మీ వ్యక్తి ఆలోచనలో. థర్డ్ పార్టీ ఏం ఆలోచిస్తుంది మీ వ్యక్తి గురించి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎవరితో అయితే ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఆ థర్డ్ పార్టీ వీళ్ళ గురించి ఎలా ఆలోచిస్తుంది, ఎలా ఆలోచిస్తున్నారు? అది ఆడైనా అవ్వచ్చు, మగైనా అవ్వచ్చు. The Magician, Oppression, Ten of Wands, Ten of Swords, King of Pentacles, the High Priestess, bottom of the deck వచ్చేసి the ace of cups అనమాట, Ace of Cups. Okay, so మీ వ్యక్తి యొక్క థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా మీ వ్యక్తితో మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ కావాలనే ఉంది, ఏస్ ఆఫ్ కప్స్. ఓకే, వాళ్ళకి ఒక ఫ్రెష్ స్టార్ట్ కావాలి, మళ్ళీ ఒక రొమాంటిక్ న్యూ బిగినింగ్ కావాలి అనేది అయితే వాళ్ళకి మనసులో ఉంది. కాకపోతే ఆల్రెడీ ఎండ్ అయిపోయింది ఇక్కడ. ఎందుకంటే ten of swords, ten of wands ఏంటంటే విపరీతమైన బర్డెను, రెస్పాన్సిబిలిటీ, బయ బయట ప్రపంచానికి తెలిసిపోవటము, ఎండ్ అయిపోవటము, ఒక బిట్రేయల్, బ్యాక్ స్టాబింగ్. అంటే థర్డ్ పార్టీ ఎలా ఫీల్ అవుతుందంటే మీ వ్యక్తి వాళ్ళని మోసం చేశారు, వాళ్ళని చీటింగ్ చేశారు, వాళ్ళకి అబద్ధం చెప్పారు, అబద్ధం చెప్పి ఈ కనెక్షన్లోకి దిగారు. ఆల్రెడీ మ్యారీడ్ పర్సను, ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఒక మ్యారీడ్ పర్సన్, ఒక హస్బెండ్ అనమాట. సో మీరు మీ పర్సన్ ఒక మ్యారీడ్ పర్సను, లేదంటే కమిటెడ్ రిలేషన్షిప్లో ఉండే పర్సను, చాలా కాలం వేరే వాళ్ళతో ఉన్న మనిషి నాకు అబద్ధం చెప్పి నా నన్ను ఈ రిలేషన్షిప్లోకి దించారు అన్న బాధ అయితే ఆమెకు ఉంది. ప్లస్ ఎవరో ఒక తల్లి భయం అయితే ఉందండి. అది ఆ థర్డ్ పార్టీ తల్లా లేదంటే మీ పర్సన్ యొక్క తల్లా అనేది నాకు తెలీదు. ఒక తల్లి స్థానంలో ఉండేవారు వాళ్ళు, వాళ్ళకి భయపడుతున్నారు బాగా. ఈ వ్యక్తి నన్ను ఇంకా మమ్మల్ని ఇద్దరిని కలవనివ్వదు అన్నట్టుగా వాళ్ళకి చాలా స్ట్రాంగ్ ఫీలింగ్, స్ట్రాంగ్ భయం. కానీ ఈ థర్డ్ పార్టీ కూడా మీ వ్యక్తిని మేనిఫెస్ట్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఆమె ఆమెకు కానీ అతనికి కానీ వీళ్ళు ఒక సోల్మేట్ లాగా అనిపిస్తున్నారు. ఓకే, థర్డ్ పార్టీ కూడా న్యూ బిగినింగ్ కావాలని కోరుకుంటా ఉన్నారు, ప్లస్ మేనిఫెస్ట్ చేస్తున్నారు. కానీ వాళ్ళకి తెలుసు ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయింది, ఈ కనెక్షన్ ఇంకా మళ్ళీ మా వీళ్ళిద్దరూ అంటే ఒకటవ్వరు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలోని ఆ అమ్మాయి అమ్మాయి అని వస్తుంది నాకు, ఎవరైనా కావచ్చండి, అమ్మాయి అవ్వచ్చు అబ్బాయి అవ్వచ్చు, జెండర్ మీకు తగినట్టుగా తీసుకోండి. సో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా అబ్జెక్ట్ చేస్తూ ఉండొచ్చు. దానివల్ల ఏంటంటే వీళ్ళు ఈ థర్డ్ పార్టీకి చాలా భయంగా ఉంది, బాధగా ఉంది. కానీ వాళ్ళ థర్డ్ పార్టీ ఏం ట్రై చేయట్లేదు, ఓన్లీ మేనిఫెస్ట్ చేయడానికి దేవుడి దగ్గర ప్రార్థించడము, లా ఆఫ్ అట్రాక్షన్ చేయడము, మనసులో కోరుకోవటం అంతేగాని ఆమె కానీ అతను కానీ ఏ యాక్షన్ అయితే తీసుకోవట్లేదు. మళ్ళీ వీళ్ళకి మెసేజ్లు పెట్టడం, ఫోన్లు చేయడం అలాంటివి అయితే లేవు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో ఈ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది. మళ్ళీ స్టార్ట్ అయితే బాగుండును అని ఉంది కానీ అది అవ్వదు అనేది వాళ్ళకి క్లియర్గా తెలుసు. ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు ఈ థర్డ్ పార్టీతో ఆల్రెడీ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది కాబట్టి మీ వ్యక్తి మీ దగ్గరికి వస్తారా?
మీ వ్యక్తి థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరికి వస్తారా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ యొక్క పర్సన్ థర్డ్ పార్టీని వదిలేసి వస్తారా? Knight of swords, knight of wands, king of wands కనిపిస్తున్నాయా? Knight of swords, king of wands వచ్చింది. చూద్దాము, మీ వ్యక్తి మళ్ళీ తిరిగి వస్తారా రారా? మీ వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వస్తారా రారా? Ten of wands, ace of wands, two of swords, bottom of the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్. ఓకే, వస్తారా అంటే కనుక మీ వ్యక్తికి ఏంటంటే మీ కనెక్షన్ ఏదైతే ఉందో అది చాలా ఒక బర్డెన్ లాగా ఉంది. అంటే ఏంటంటే ఒక గిల్ట్, ఏదైతే మీకు ద్రోహం చేశారో ఆ గిల్ట్ని తలుచుకొని తలుచుకొని వాళ్ళకి చాలా బాధగా ఉంది. చాలా ఏ ముఖం పెట్టుకొని మీ దగ్గరికి వస్తాను అనే యొక్క ఆలోచన అయితే ఉంది. ఇప్పుడు థర్డ్ పార్టీ గురించి ఏదైతే టూ ఆఫ్ సోర్డ్స్ ఉందో మీ గురించి కూడా వాళ్ళకి టూ ఆఫ్ సోర్డ్స్. మీరేం ఆలోచిస్తున్నారు? మీరు మళ్ళీ ఈ వ్యక్తిని రాణిస్తారా లేదా? అసలు మీ మనసులో ఏం జరుగుతుంది? సో వాళ్ళకి అదేమి తెలియట్లేదు. నిజంగా వాళ్ళు వెనక్కి వస్తే ఎలా ఉంటుంది పరిస్థితి? మీరిద్దరూ మళ్ళీ మునుపట్లాగా ఉండగలుగుతారా? లేదంటే కనుక మళ్ళీ ఇద్దరూ సేమ్ ప్రాబ్లమ్స్ మళ్ళీ వస్తాయా? అంటే దెప్పి పొడవడాలు, గొడవలు, సో ఇవన్నీ అంటే అందుకనేసి వాళ్ళు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏం చెయ్యాలి, వెళ్ళాలా వద్దా? ఇప్పుడు థర్డ్ పార్టీది అయితే వాళ్ళు చాలా మిస్ అవుతున్నారు, వాళ్ళ కోసం ట్రై చేస్తున్నారు యాక్చువల్లీ థర్డ్ పార్టీ గురించి. కానీ మీ గురించి కూడా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. కింగ్ ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా మీ దగ్గరికి రావడానికైతే ట్రై చేస్తారు. ఎందుకంటే నైట్ ఆఫ్ సోర్డ్స్, సో చాలా ఫాస్ట్గా వచ్చి మీకే వాళ్ళు బ్లేమ్ చేస్తారు, నీ వల్లే నేను థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళాను. యాక్చువల్గా ఇక్కడ మొత్తం ఏంటంటే సెక్షువల్ ఫీలింగ్సే కనిపిస్తున్నాయండి మీ పర్సన్. ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ మీ వ్యక్తిని ప్యూర్గా ప్రేమించింది, కానీ ఈ వ్యక్తికి ఓన్లీ ఆ ఫిజికల్ అట్రాక్షన్ మీతో కానీ లేదా ఆ వ్యక్తితో కానీ ఈ పర్సన్కి ఓన్లీ కావాల్సింది ఆ ఫిజికల్ ఇదే అనమాట అట్రాక్షన్, అంతేగాని వాళ్ళకి ప్రేమ ఇలాంటివన్నీ ఏమీ లేవు. ఎందుకంటే ఇక్కడ కూడా ఏస్ ఆఫ్ వాండ్స్, ఆ థర్డ్ పార్టీకి ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, మీకు ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. సో ఏంటంటే ఈ వ్యక్తికి యాక్చువల్లీ మీ కనెక్షన్ ఎండ్ అయిపోయింది, వీళ్ళు వాకవే చేసి వెళ్ళిపోయారు. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ వెనక్కి వస్తే ఎలా ఉంటుంది, కానీ వస్తారు. ఎందుకంటే వచ్చి పెద్ద గొడవ పెట్టుకుంటారు. ఒక ఎంత ఫాస్ట్గా వస్తారంటే అంత ఫాస్ట్గా మళ్ళా వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో మీరు ఎలాగ హ్యాండిల్ చేస్తారు ఈ వ్యక్తిని అనేది మీ చేతిలో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వస్తారు మళ్ళీ ఫైటింగ్ పెట్టుకొని, అంటే వాళ్ళ గిల్ట్ పోగొట్టుకున్నాక మీ దగ్గరికి వస్తున్నారు.
అంటే ఏంటంటే నేను ఈ వ్యక్తిని మోసం చేశాను అనే ఒక అపరాధ భావం ఏదైతే ఉందో, ఒక పశ్చాత్తాపం ఏదైతే ఉందో దానివల్ల మీ దగ్గరికి వస్తారు. కానీ ఆ టైంలో మీరు కనుక గొడవ పెడితే కనుక వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో దానికని మీరు జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. యాక్చువల్గా అయితే వీళ్ళకి ఏంటంటే మెయిన్ ఉద్దేశం ఏంటంటే వాకవే చేయటం. మా అంటే ఇక్కడ కాకపోతే నేను ఇంక వాకవే చేసేస్తాను అఫీషియల్గా, ఓకే. అంటే అందరూ ఎవ్వరు వీళ్ళని తప్పు పట్టకూడదు అనమాట. సో వాళ్ళు ఏంటంటే నేను వెళ్ళాను, వెళ్తే ఆ పర్సన్ నా పైన ఫైటింగ్ చేశారు, నన్ను అనరాని మాటలు అన్నారు, అందుకనే నేను వదిలేశాను. అంటే వాళ్ళ పేరు వాళ్ళ పైన ఎవరు ఏమీ అనకూడదు అన్నట్టుగా వాళ్ళ ఫీలింగ్ అనమాట. సో దానికని మీ దగ్గరికి అయితే వస్తారు, యాక్షన్ తీసుకుంటారు. మీరంటే చాలా అట్రాక్షన్ ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది, లస్ట్ ఎక్కువ ఉంది. సో దానివల్ల వచ్చి ట్రై చేస్తారు మీ దగ్గరికి. సో మీరు ఒకవేళ ఏమైనా నెగిటివ్ ఆన్సర్ వచ్చిందంటే వాళ్ళు వెంటనే వెళ్ళిపోతారు, వెళ్ళిపోయి ఇంక వేరే వాళ్ళని ఎత్తుక్కుంటారు. ఈ వ్యక్తి సారీ టు సే కొంచెం ప్లేయర్ లాగా అనిపిస్తున్నారండి. ఎందుకంటే వీళ్ళకి ఎక్కడా కానీ ఇమోషన్స్ అనేవి లేవు. మోస్ట్లీ వాళ్ళకి ఏంటంటే సెక్షువల్ ఫీలింగ్సే కానీ ఎక్కడే కానీ ప్రేమ అనేది లేదు. కానీ ఆ థర్డ్ పార్టీని అయితే విపరీతంగా మిస్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళతో ఉండే అటాచ్మెంట్ అలాంటిది, వాళ్ళతో ఉండే ఫిజికల్ ఇంటిమేసీ అలాంటిది అనమాట. సో దాన్ని వీళ్ళు బాగా మిస్ అవుతున్నారు. సో మీ దగ్గరికి వస్తారు, వచ్చినప్పుడు మీరు ఎలా హ్యాండిల్ చేస్తారనేది మరి మీ చేతిలో ఉంది. ఈ వ్యక్తి ఎంత తొందరగా వస్తారో అంత తొందరగా మళ్ళీ వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో మీరు జాగ్రత్తగా ఉండాలి. కానీ లాంగ్ టర్మ్లో ఈ వ్యక్తి అయితే అంత మంచి వ్యక్తి అయితే కాదు. అది మీ హస్బెండ్ అవ్వచ్చు, lover, boy friend, girl friend ఎవరైనా కావచ్చండి. కానీ లాంగ్ టర్మ్లో ఇటువంటి వ్యక్తితో మీరు ఉండడం అనేది మీకు అంత సేఫ్ కాదు. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ ఈ థర్డ్ పార్టీ కాకపోతే ఇంకొక థర్డ్ పార్టీ, అలాగా వీళ్ళు మారుతూనే ఉంటారనమాట, ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి. సో దానివల్ల ఏంటంటే మీకు సేఫ్ కాదు, ఈ కనెక్షన్ అనేది మీకు సేఫ్ కాదు. సో అది నిర్ణయం అనేది మీ చేతిలో ఉంది. మీరు చాలా అబ్సెస్డ్గా చాలా బాధపడుతూ ఉంటారు. కానీ మనకి ఈ వ్యక్తి తగిన వ్యక్తా కాదా అనేది మీరు జెన్యున్గా ఆలోచించాలి. అప్పుడు మీకు సరైన సమాధానం అనేది దొరుకుతుంది. ఓకేనా? సో ఎవరైతే నా ఛానల్ మెంబర్షిప్స్ తీసుకున్నారో వాళ్ళందరికీ పేరు పేరున thanks అండి. రాజేశ్వరి గారు, సాయిలక్ష్మి గారు, నాగలక్ష్మి, మానస, ఇంకా మిగతా పేర్లు గుర్తు రావట్లేదు, అంబిక గారు, మళ్ళా P H Y universe one one one, ఇంకేదో పేర్లు ఉన్నాయి, చాలా టారో ఛానల్ పేర్లు ఉన్నాయి అన్నమాట. సో మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. సో మీకు నేను చెప్పినట్టుగానే ఇది అడ్వాన్స్డ్ మెంబర్షిప్లో మాత్రమే మీకు టారో రీడింగ్ అనేది నేర్పించబడుతుంది. మామూలుగా ప్రోలో ఏంటంటే నార్మల్ వీడియోస్ అవి ఓన్లీ మెంబర్స్కి సంబంధించిన వీడియోస్ మాత్రం పోస్ట్ చేస్తాను. ఓన్లీ అడ్వాన్స్డ్లో మాత్రమే ఈ టారో కోర్స్ అనేది నేర్పబడుతుంది. నిన్న నేను మీకు రెండు వీడియోస్ అనేది షేర్ చేశాను, దానిలో మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. సో కొంతమంది అడుగుతున్నారు, మేడం నేను మళ్ళీ అప్గ్రేడ్ ఎలా చేసుకోవాలి, వన్ నైంటీ నైన్ మెంబర్షిప్కి ఎలా రావాలి, టూ నైంటీ నైన్ మెంబర్షిప్కి ఎలా రావాలి అని మెసేజ్ పెడుతున్నారు. దానికి నాకు తెలిసి ఈ మంత్ అయితే అవ్వదండి, మళ్ళీ నెక్స్ట్ మంత్లోనే మీరు చేయాలో, లేదంటే ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తే నెక్స్ట్ మంత్లో మీరు యూట్యూబ్ వాళ్ళు అప్గ్రేడ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఒకసారి మీ సెట్టింగ్స్ అది చెక్ చేయండి. సో దాని ద్వారా మీరు చేంజెస్ అయితే చేసుకోవచ్చు. ఓకే, సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.